హాయ్ అండి. ముందుగా మన రైతు సోదరులందరికీ కూడా నమస్తే అండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. కొత్తగా మన వీడియో ఎవరన్నా చూస్తే సపోర్ట్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా అనేది ఎవరు వీడియోస్ అయితే పెట్టరండి. చూస్తున్నారు కదా, ఇలాగా మనం ప్రతి ఒక్కరికి కూడా సైజ్ అనేది వేరియేషన్ చేసే పంపిస్తామండి. కొత్తగా కొరమేను ఫార్మింగ్ చేయాలనుకున్న రైతులు ఎవరైనా ఉంటే పైన మన నెంబర్ ఉంటుందండి, కాంటాక్ట్ చేయండి. ఎవరికైనా సరే మనం అనేది చెప్పడం జరుగుతుందండి. అలాగే ఏ సైజు కొరమేను పిల్లకి ఎలాంటి ఫీడ్ వాడాలి, ఏ సైజు ఫీడ్ వాడాలి, ఫీడ్ ఎన్ని రకాలు ఉంటుంది, అది కూడా నేనైతే క్లియర్గా మీకు అయితే పెట్టడం జరిగిద్దండి ముందు ముందు వీడియోస్లో. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి కూడా పంపించండి, ఎందుకంటే ఇది అనేది వాళ్ళకి యూస్ఫుల్ అయిద్దండి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా మనం అనేది పంపించే ప్రతి ఒక్క పిల్ల కూడా యాక్టివ్గా ఉందా లేదా, అది మంచిగా ఉందా లేదా అనేది చెక్ చేసే మనం అనేది కస్టమర్కి పంపిస్తామండి. ఇది వచ్చేసరికి మనము తెలంగాణ ములుగు అండి పంపించింది, ములుగు జిల్లా మనం పంపించింది. చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ గల పిల్లలు అయితే పంపించామండి. మంచి మన దగ్గర ఏదైనా సరే ఫుల్ ఫీడ్ కన్వర్టెడ్ అండి. చూస్తున్నారు కదా, ఏదైనా సరే ప్యాకింగ్ విషయంలో కానీ దేంట్లో కూడా మనమైతే కాంప్రమైజ్ అయ్యేది ఉండదండి. క్వాలిటీ విషయంలో కూడా మనం అనేది బెస్ట్ క్వాలిటీ అయితే మనం ఇస్తామండి. మన దగ్గర 1 ఇంచ్ కాడ నుంచి 5 ఇంచ్ వరకు మన దగ్గర ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఎవరన్నా కొత్తగా కావాలనుకున్న వాళ్ళు చూస్తున్నారు కదా, సైజు వేరియేషన్ చేసిన తర్వాత ఇంత పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. ఇలా అనేది అయితే చాలా తక్కువ అనమాట ఇచ్చేది. చూస్తున్నారు కదా, సైజు వేరియేషన్ చేసి పర్ఫెక్ట్గా ఉన్నది మనం వీడియోలో అయితే ఏ విధంగా అయితే చూపించామో అదే మనం ఇవ్వడం జరుగుతుందండి. అలాగే చాలా వరకు కొత్తగా చేస్తున్న వాళ్ళు చిన్న పిల్లలు తీసుకోవాలా పెద్ద పిల్లలు తీసుకోవాలా అని కూడా అడుగుతున్నారండి. మీరు కొత్తగా చేసేవాళ్ళు మీకున్న ఇంట్రెస్ట్ని బట్టండి ఎవరైనా సరే ఫార్మింగ్ అనేది చేయొచ్చండి. ఇదేమి పెద్ద వేరే పనేం కాదు. కాకపోతే ఏంటంటే మీరు అనేది దాని మీద ఇంట్రెస్ట్ పెట్టుకుని దాన్ని అనేది మనం మంచిగా మానిటరింగ్ చేసుకోగలిగితే ఏదైనా చేయగలుగుతారండి ఎవరైనా సరే. కాకపోతే కొత్తగా చేస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంచెం పెద్దవి తీసుకోండి. ఓకేనండి, అందరికీ కూడా చాలా thanks అండి.